One double five zero. ఓరి నీ అమ్మాయి వేషాలు ఇదే లేకుండా. Boat company sound bar one double five zero plus ఈ సౌండ్ బార్ని ఒకటి నుంచి తొంభై తొమ్మిది దాకా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఐదు మందికి షేర్ చేయండి. అండ్ మా ఫాలోవర్కి ఖచ్చితంగా ఫాలో చేసి ఉండాలా. ఫాలోవర్స్కి ఒకరికి లక్కీ డ్రాలో ఫ్రీగా ఫ్రీగా ఇస్తున్నాం. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా లైవ్లో ఎంతమంది అయితే ఉన్నారో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ లైవ్ని షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అండి, లైవ్ని షేర్ చేయండి. ఈ సౌండ్ బార్ని ఐదు నిమిషాల వ్యవధిలోనే ఎవరో ఒకరికి మీ సొంతం అయిపోయింది. ప్లీజ్ సపోర్ట్ అండి. Share share share, comment, like, follow. So ఇంకా ఫాలో చేయలేదా? ఖచ్చితంగా ఫాలో చేయండి. సో ఈ బోట్ కంపెనీ సౌండ్ బార్ ఇరవై రెండు వేల రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. సో మీరు కొనాలనుకుంటే ఆన్లైన్లో దొరికిద్ది, ఆఫ్లైన్లో దొరికిద్ది, ఎక్కడైనా దొరికిద్ది. మీరు కొనాలనుకుంటే ఏడు నుంచి ఎనిమిది వేల రూపాయల దాకా, ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉంది ప్రజెంట్. ఆఫర్ వచ్చినప్పుడు ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేల ఐదు వందలు ఎట్లా పడితే అట్లా ఉంటుంది. సో ఈ సౌండ్ బార్ ఇరవై రెండు వేలు ఎంఆర్పి ఉంటుంది. ఈ సౌండ్ బార్ మీకు ఫ్రీ కావాలా? మీకు షేర్ చేయి, లైవ్ ఫాలో అవ్వు. ఖచ్చితంగా మా ఫాలోవర్కే ఇచ్చేదండి. మీరు లైవ్ చాలా మంది చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, బట్ ఒకటి మాత్రం చేయట్లా, ఫాలో. సో మా ఫేస్బుక్, మా యూట్యూబ్, మా ఇన్స్టా ఫాలో అవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్లో ఎవరికైనా ఐదు మందికి మాత్రమే షేర్ చేయండి చాలు. సో ఈ కాంటెస్ట్లో మీరు ఎలిజిబుల్ అయినట్టే. సో చూద్దాం ఎంతమంది ఈ లైవ్ని షేర్ చేశారు. ఒకసారి లైవ్లో ఎంత ఎన్ని షేర్లు వచ్చినాయో చూడండి. లైవ్లో ఉన్నారా? లైవ్లో ఎంతమంది షేర్ చేశారు? షేర్ చేయలేదా? నీకు అదృష్టం మిస్ అయిపోయినట్టే. ఎంతమంది? అండ్ రేపటి నుంచి ఇంకొక పెద్ద దీనికంటే మంచి టైం బాంబ్ ఆఫర్ తీసుకొస్తానా? దీనికంటే మంచి పెద్ద బిగ్ ఆఫర్, టైం బాంబ్ అనుకోవచ్చు. సో దాన్ని కూడా మీరు ఫ్రీగా ఒక్క రూపాయి కట్టకుండా గెలుపొందొచ్చు. సో ఏంటి, ఎంతమంది షేర్ చేశారు? షేర్లు ఎన్ని, ఫాలోలు ఎన్ని, లైక్లు ఎన్ని, కామెంట్లు ఎన్ని? సో మీరైతే నాకు తెలిసి షేర్ చేశారు ప్రతి ఒక్కరు కూడా. అండ్ ఇదైతే స్టార్ట్ చేద్దాం. ఒక్కసారి చూడండి, మేము ఇస్తానన్న సౌండ్ బార్ ఇదే. ఎంఆర్పి ఇక్కడ ఉండదు చూడండి, ఒకసారి జూమ్ చేసి చూపించండి. ఎంఆర్పి ఓకే, ఒకరు పక్క పండి, ఇంకా మీరు పక్క పండి, మీరు చూపిరానా? ఓకే, నువ్వు కూడా. సో మీ అందరి కోసం ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్లో రెండు పేజీలు మొత్తం లైవ్ వస్తుంది, చూసుకోండి. మీరు దేంట్లో ఒక దాంట్లో లైవ్ చూస్తున్నా చాలు, అది దేంట్లో వస్తుందో చెప్పలేం. యూట్యూబ్లో రావచ్చు, ఫేస్బుక్లో రావచ్చు, ఇన్స్టాలో రావచ్చు, లైవ్ మాత్రం అన్నింటిలో వస్తుంది. అండ్ ఒకరికి లక్కీ డ్రా ద్వారా ఒక యాప్లో, సో నేను చేసేది ఏమి లేదు, మీ అదృష్టం ఉంటే ఆ యాప్లో మీ పేరే వస్తుంది. దేవుడు మచ్చ కనుక మీకే రాసి పెట్టుంటే, మచ్చ కనుక మీ మీదనే ఉంటే మీకే ఈ సౌండ్ బార్. ఒక పెద్దోళ్ళు అంటుంటారు చూడు, నీకేమన్నా మచ్చ పుట్టిందిరా అంటారు, నీకేమన్నా మచ్చ ఉందిరా, నీకు అదృష్టం వరించింది అంటారు. సో అదృష్టం కనుక మీకు వస్తే ఈ సౌండ్ బార్ మీ సొంతం. సో చూసారా, ఇంకా కూడా ఫాలో కాకపోతే మాత్రం ఖచ్చితంగా ఫాలో కండి, షేర్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ సౌండ్ బార్ని మీ సొంతం చేసుకోవడానికి ఎంతో లేదు టైం, కేవలం రెండు నిమిషాల టైంలో ఎవరు విన్నర్ అని తేల్చేస్తాం. సో స్టార్ట్ అయిందా? ఒక్కసారి చూడండి. సో గూగుల్కి వెళ్ళి free Instagram comment picker and give away tool app ఉంటుంది, వెబ్సైట్,
పేస్ట్.
మా ఇన్స్టాగ్రామ్ ఐడి స్కాన్ చేసా. సో ఒక్కసారి చూడండి,
కామెంట్స్.
ఎనభై ఏడు వేల అరవై ఏడు మంది కామెంట్ చేశారు దీని గురించి. So find winners. So ఇద్దో చూడండి, సౌండ్ బార్ ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు విలువైన ఉచితంగా పొందండి. వీడియోకు సంబంధించిన క్లిప్ ఇది, కరెక్టా కాదా? సో చిన్న త్రీ ఎయిట్ నైన్ ఫోర్ ఇతను మా ఫాలోవరా కాదా?
ఇన్స్టాగ్రామ్.
ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న.
ఇన్స్టాగ్రామ్.
చిన్న త్రీ ఎయిట్ నైన్ ఫోర్. సో ఒక్కసారి అయితే అంటే మాది ఇన్స్ లాగిన్ అయ్యి లేదనుకుంటా దాంట్లో.
సురేంద్ర, మీ పేజ్ ఓపెన్ చేస్తాను.
అవు దీంట్లో కనపడదు కదా, దాంట్లో మన కనిపిస్తుందా?
కనిపి కనిపిస్తుంది సార్.
C H I N N A C H I N N dot A three eight nine four
Yes, follow.
ఫాలోవరేనా? So follow చేస్తున్నాడు.
Okay.
ఒక్కసారి మన దాంట్లో కూడా ఒకసారి చూద్దాం. మనది ఏది ఉంది, ఎవరి దగ్గర? నీది నీది అన్ని లైవ్ పెట్టేసావా? నాలుగు లైవ్ పెట్టేసావా?
ప్రొఫైల్ నుంచే చెక్ చేశాను. కరెక్టే.
ప్రొఫైల్ నుంచి చెక్ చేసావా?
అవును.
ఫాలోయింగ్లో ఉన్నాడు. ఫాలోయింగ్లో ఉన్నాడా? Okay done. చూడండి, చిన్న A three eight nine four ఫాలోయింగ్లో ఉన్నాడు. సో ఒకసారి ఇతనే గివ్ అవే విన్నర్ ఈరోజు. ఈ చిన్న ఎవరో కానీ నాకైతే తెలీదు. ఇతను వచ్చి ఈ సౌండ్ బార్ని ఫ్రీగా ఒక్క రూపాయి కట్టకుండా తీసుకెళ్ళొచ్చు. సో సార్, ఏ ఊరైనా సరే మీది, మీకు సౌండ్ బార్ మా SURENDRA MOBILES నుంచి ఫ్రీగా ఇస్తున్నాం ఈ సౌండ్ బార్ని. సో మీరైతే ఈ సౌండ్ బార్ని తీసుకెళ్ళడానికి మా స్టోర్కి రావచ్చు. నేనైతే రేపు మధ్యాహ్నం దాకా అందుబాటులో ఉంటా. సో మీ దూరం కనుకైతే త్రీ డేస్ తర్వాత రండి, మీ దగ్గర కనుకైతే రేపు మధ్యాహ్నం లోపు రండి. సో ఒకసారి చూడండి నాయనా, తీనాయనా ఇది చిన్న dot A C H I N N dot A three eight nine four winner following చేస్తున్నాడు మనల్ని.
ఉండు వాళ్ళు చూపి
సో చిన్ at the rate of three eight nine four గారు, మీరు వచ్చి ఈ సౌండ్ బార్ తీసుకెళ్ళండి. చూశారు కదా, నెక్స్ట్ విన్నర్ మీరే, మీరే కావచ్చు. సో ఈ రోజు ఈ సౌండ్ బార్ రాలేదని బాధపడాల్సిన అవసరం లేదు. అండ్ మా స్టోర్లో ఇలాంటి ఆఫర్ బొచ్చడు బొచ్చడు బొచ్చడని పెడతాం, బొచ్చడని ఉంటాయి. సో ఇలాంటి గివ్ అవేలు చాలా ఉంటాయి, అస్సలు don't miss it అండి. ఇలాంటి గివ్ అవేలు అస్సలు మిస్ కావద్దు. చూసారు కదా, చిన్ at the rate of dot A three eight nine four ఏదో వచ్చింది సంథింగ్, ఆ విన్నర్కి కంగ్రాచులేషన్స్ అండి. అండ్ మీరు వచ్చి సౌండ్ బార్ తీసుకోవచ్చు. మీరు కూడా ఇలాంటి గివ్ అవేలో పాల్గొని ఫ్రీగా ఇలాంటి సౌండ్ బార్లు తీసుకుపోవాలనుకుంటే ఇప్పుడే మా స్టోర్కి, మా SURENDRA MOBILES page, YouTube, Facebook, Insta ప్రతి ఒక్కటి ఫాలో కండి. సో యూట్యూబ్ లింకు ఫేస్బుక్ లో ఉంటది, ఇన్స్టాగ్రామ్ లింకు ఫేస్బుక్ లో ఉంటది. అందరూ కూడా బయోలో, ఫేస్బుక్ బయోలో చెక్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ బయోలో చెక్ చేసుకోండి. ప్రతి ఒక్క లింక్ యాడ్ అయింది. సో మా ఇన్స్టాగ్రామ్ బయోలో ప్రతి ఒక్క లింక్ యాడ్ అయింది, అది కూడా చెక్ చేసుకోండి. అండ్ ఇంకా ఫాలో కాకపోతే ఫాలో చేయండి. రోజుకొక ఆఫర్, రోజుకొక గివ్ అవేతో, సరికొత్త ఆఫర్లతో, సరికొత్త గివ్ అవేలతో నెక్స్ట్ మీ ముందుకు వస్తా. తెలుసు కదా, SURENDRA MOBILES and electronics, Nandyal జిల్లా, ఆళ్లగడ్డ. ఈ వీడియో షేర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో గివ్ అవే విన్నర్ కి కంగ్రాచులేషన్స్. అండ్ రేపటి విన్నర్ మీరే, మీలో ఎవరైనా కావచ్చు, చెప్పలేం. రేపటి విన్నర్ మీరే.
రేపటి గెలుచుకునే విన్నర్ మీరే. రేపు ఒక గివ్ అవే ఉంటుంది, రేపు ఒక లక్కీ డ్రా, ఇంతకు మించి మంచి గిఫ్ట్ ఇస్తా. రేపు రేపు స్టార్ట్ చేస్తా, రేపు గివ్ అవే పెడతా. ఇంతకు మించి పెద్దది ఫ్రీగా ఇస్తా, పెద్ద ఐటమ్, ఇంతకు మించిన ఐటమ్. సో రాక్ చేద్దామా? Wait and Seena. So ఇంతకంటే పెద్ద గివ్ అవే పెట్టాలనుకునే వాళ్ళందరూ కూడా ఎస్ are no comment చేయండి. మనం గివే పెట్టాలా వద్దా? గివే కావాలనుకుంటే ఎస్ అని, వద్దనుకుంటే నో అని కామెంట్ చేయండి. సో మీకు గివే కావాలా? గివేలో ఇంతకు మించి పెద్ద ఐటమ్, ఇంతకు మించి పెద్ద ఐటమ్. సో గివ్ అవే మనం కంటిన్యూగా స్టార్ట్ చేయాలి. ఫ్రీగా మీరు ఇట్లాంటి ఐటమ్స్ ఎన్నెన్నో తీసుకోవాలనుకుంటే ఒక కామెంట్, మీ కామెంట్తో ఈ వీడియోకి సమాధానం చెప్పండి. గివ్ అవే కావాలనుకుంటే ఎస్ అని, వద్దనుకుంటే నో అని. అందరూ కనుక ఎవరైతే లైవ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ గివ్ అవే మీకు నచ్చినట్లయితే ఎస్ అని, లేదు గివ్ అవే వద్దు స్టాప్ చేయండి అనుకుంటే నో అని కామెంట్ చేయండి. సో ఎక్కువ ఎవరికి కామెంట్లు వచ్చినాయో వాళ్ళని పరిగణలో తీసుకొని నెక్స్ట్ గివ్ అవే చెయ్యాలా వద్దని మేము డిసైడ్ చేసుకుంటాం. సో చూసారు కదా, SURENDRA MOBILES, ఆళ్ళగడ్డ, నంద్యాల జిల్లా. మా వద్ద టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు, వాషింగ్ మిషన్లు అన్నీ లభిస్తాయి. Thank you, thank you. Video చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అండ్ ఫాలో కాకపోతే ఖచ్చితంగా ఫాలో కండి. Thank you, thank you, thank you.